హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాలు. వచ్చిన పదహారు వచనంలో మాటను దాన్ని మనం చూసుకోబోతున్నాం. మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ఏంటంటే పౌలు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను ఇక్కడ హెబ్రీ పత్రికలో బోధిస్తున్నాడు. ఇక్కడ బోధిస్తూ దేవుని సన్నిధి మనము చేరడం గురించి మాట్లాడుతున్నాడు. అనగా ప్రార్థన చేయడం గురించి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం చేస్తున్నటువంటి ప్రార్థన వెనకాల జరిగేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి కార్యములను గురించి పౌలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చూడండి, పౌలు పత్రికలు అందుకనే చాలా చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఆయన పై పైన జరిగేటువంటి కార్యం గురించి మాట్లాడు, కానీ మనము ఒక కార్యమును చేస్తున్నప్పుడు ఆ కార్యమును మానవుడు చేస్తుండగా వెనకాల ఆత్మ సంబంధముగా జరిగేటువంటి విషయాల్ని పౌలు తన పత్రికల ద్వారా బయలుపరుస్తున్నాడు. అంటే సువార్తల్లో మిగిలినటువంటి కొన్ని గ్రంథాలు మనం చూసినప్పుడు ప్రార్థన చేసేటప్పుడు జనరు ఎలా ఉండాలో, ఎలా ప్రార్థించాలో వీటి గురించి మనం చూస్తాం. కానీ ఒక వ్యక్తి ప్రార్థిస్తున్నప్పుడు ఆత్మ సంబంధముగా ఏమి కార్యము జరుగుతుంది, ఒక వ్యక్తి ప్రార్థన చేస్తుంటే ఆత్మ సంబంధముగా జరిగేటువంటి విషయాలను గురించి పౌలు తన పత్రికలో తెలియపరుస్తుంటాడు. అందుకని చూడండి, మనం ఎంతసేపు బయటికి బహిరంగంగా కనబడేటువంటి దాని మీద ఎక్కువ బేస్ అవ్వకూడదు. బయటకు కనబడేటువంటిది అనగా మనం నోరు తెరిచి ప్రార్థన చేయడము అలాంటిది, లేదంటే ప్రార్థనలో ఏకీవించడము, ఇవన్నీ కూడా ప్రాముఖ్యమైనటువంటివి అయినప్పుడు కూడా వాటితో మనం పరిమితము కాకూడదు. కానీ వాటి వెనకాల ఆత్మ సంబంధంగా జరుగుతున్నటువంటి విషయాల మీద కూడా మనం మనసు పెట్టాలి. ఫరిసేయులకి యేసుక్రీస్తుకున్న వ్యత్యాసం ఏంటంటే, ఫరిసేయులు బహిరంగంగా కనబడేటువంటి దాని మీద మాత్రమే వాళ్ళు మనసు పెట్టారు, బయటికి ఎలా కనబడుతున్న దాని మీద మనసు పెట్టారు. కానీ నిజంగా అసలు వెనకాల జరిగేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయాల మీద వాళ్ళు మనసు పెట్టలేదు.
కానీ నిజముగా వెనకాల జరిగేటువంటి ఆత్మ సంబంధ విషయాలు చాలా చాలా ప్రాముఖ్యం. వాటిని తెలుసుకున్నప్పుడు ఈ భౌతిక సంబంధ విషయాలు ఆటోమేటిక్ గా మనము సెట్ చేసుకుంటాం, వాటిని సరిగ్గానే మనం చేస్తుంటాం. ఏ కార్యమైనా సరే, ఇప్పుడు ఉదాహరణకి ప్రార్థన జరుగుతున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆత్మ సంబంధంగా జరిగే విషయాలు ఏంటో తెలుసుకుంటే అప్పుడు నీ ప్రార్థన చేయాలనేటువంటి ఆసక్తి ఆటోమేటిక్గా నీకు వస్తుంది. అందుకనే ప్రార్థన చేయడం గురించి మాత్రమే, క్రియల్లో చేయడం గురించి మాత్రమే మాట్లాడడం కాదు, కానీ దాని వెనకాల ఎందుకు చేస్తున్నాం, చేస్తున్నప్పుడు వెనకాల ఆత్మ సంబంధంగా అనగా మన కళ్ళకి కనబడినటువంటిది, చాలా సందర్భాల్లో మన మనసుకి అర్థం కానటువంటి, గ్రహించలేనటువంటి విషయాల్ని పౌలు తన పత్రికలో తెలియపరుస్తున్నాడు. అందుకనే పౌలు యొక్క పత్రికలు చాలా చాలా ప్రాముఖ్యం మనకి. ఇప్పుడు ఇక్కడ కూడా పౌలు అదే విషయం చెప్తున్నాడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దాని వెనకాల ఆత్మ సంబంధం జరిగే విషయాన్ని చెప్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎక్కడో కూడా ఆయన ప్రార్థన గురించి, ప్రార్థన అన్న పదం ఇక్కడ వాడట్లేదు ఆయన. ఇప్పుడు అంటే ప్రాముఖ్యం ఇక్కడ ప్రార్థన అంటలేదు, కానీ ఒకటి అంటున్నాడు, కృపాసనం వద్దకు చేరడం గురించి మాట్లాడుతున్నాడు. అంటే ఒక మానవుడు దేవుని దగ్గర రావడం గురించి మాట్లాడుతున్నాడు. కాదు ఇక్కడ ప్రార్థన అనేటువంటి పదం ఎందుకు లేదంటే, ఇక్కడ వ్యక్తి చేసేటువంటి దాని గురించి మాట్లాడట్లేదు. వ్యక్తి ప్రార్థన చేస్తే దాని వెనకాల జరిగేటువంటి ఆత్మ సంబంధ విషయాలు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ యాక్చువల్గా ప్రార్థన గురించే ఉంటున్నప్పుడు కూడా ప్రార్థన పదం లేకుండా దాని వెనకాల ఆత్మ సంబంధంగా జరిగే విషయాల గురించి పౌలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అందుకనే చూడండి, చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసన వద్దకు చేరుదము. మనము సమయో మనము కనికరింపబడి సమయోచితమైనటువంటి సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ఇక్కడ దేవుని దగ్గర రావడం గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ఏ ఏం కార్యములు చేస్తాడో చెప్తున్నాడు. దీన్ని మనం గురువారం కూడా కొంచెం క్లుప్తంగా మనం చూసుకున్నాం. ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడు అంటే, మనం దేవుని దగ్గరికి రావచ్చు అనే విషయం చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ప్రార్థన చేయండి చేయండి అని చెప్పట్లేదు ఇక్కడ పౌలు. ఇక్కడ ఏమన్నాడు యాక్చువల్ గా యేసుక్రీస్తు చేసినటువంటి కార్యాన్ని బట్టి ఇప్పుడు దానికి దానివల్ల మనకు వచ్చినటువంటి మార్పు ఏంటో చెప్తున్నాడు. యేసుక్రీస్తు చేసినటువంటి కార్యాన్ని బట్టి, సిలువ కానీ ఆ తర్వాత జరిగిన కార్యములు, వీటన్నిటిని బట్టి మనకు వచ్చినటువంటి బెనిఫిట్ ఏంటో చెప్తున్నాడు. చెప్తున్నాడు అంటున్నాడు, ఆయన కార్యములు చేశారు కాబట్టి ఇప్పుడు మనము కృపాసనముకు చేరొచ్చు అని చెప్తున్నాడు. అంటే అదే ప్రార్థన చేయొచ్చు. కానీ చూడండి, ఇక్కడ పౌలు కేవలం కృపాసనకు చేరొచ్చు అన్న విషయం మాత్రమే చెప్పట్లేదు. చేరేటువంటి అవకాశం దొరికిందని మాత్రమే చెప్పట్లేదు. ఇక్కడ చేరే అవకాశం దొరికింది కరెక్టే. యేసుక్రీస్తు వచ్చి శిలువ కార్యం జరిగించిన తర్వాత ఆ అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి తెర, అనగా పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలాన్ని విభజించేటువంటి ఆ తెర పైనుండి కిందకి చిరిగిపోయిందంట. అంటే దాని మీనింగ్ ఏంటంటే, ఇక్కడ నుండి కేవలం యాజకుడు మాత్రమే కాదు, ఇప్పుడు ఎవరైనా సరే పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళొచ్చు, మార్గము సరళము చేయబడింది అన్న విషయాన్ని దేవుడు తెలియపరుస్తూ ఇక ఇక ముందు ఉన్నటువంటి అడ్డంతటిని కూడా దేవుడు తీసివేసాడు. కాబట్టి ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళొచ్చు. ఇప్పుడు అందుకనే ప్రతి వాళ్ళు ప్రార్థన చేయొచ్చు, ప్రతి వాళ్ళు ప్రార్థన చేసి దేవుడు ఆలకిస్తాడు. ఇప్పుడు పౌలు అదే చెప్తున్నాడు అక్కడ. ఇప్పుడు మీరు కృపాసన్నతకు చేరొచ్చు అంటున్నాడు, అంటే మీరు ప్రార్థన చేయొచ్చు అంటున్నాడు. అయితే ఇక్కడ కేవలం ప్రార్థన చేసే అవకాశం మనకు ఉందని మాత్రం చెప్పట్లేదు. ప్రార్థన చేసే అవకాశం ఎలా దొరికిందో, ఎలా ప్రార్థన చేయొచ్చో కూడా చెప్తున్నాడు. ఇక్కడ కేవలము యేసుక్రీస్తు కార్యం చేశారు కాబట్టి కృపాసన్నత చేరుతామని చెప్పట్లేదు, అది ఆల్రెడీ ఉంది అది. కానీ ఇప్పుడు జస్ట్ పౌలు అది చెప్పట్లేదు. ఇప్పుడు ఇంకోటి ఏం చెప్తున్నారంటే ధైర్యంగా కృపాసనతకు చేరొచ్చు. ఇప్పుడు చూడండి, ప్రార్థన చేయటం వేరు, ధైర్యంగా ప్రార్థన చేయటము వేరు. ఇక్కడ పౌలు కేవలము ప్రార్థన చేయడం గురించి చెప్పట్లేదు, ఎలాంటి వైఖరి కలిగి ప్రార్థన చేయొచ్చో చెప్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు చూడండి, అందుకే చాలా వ్యత్యాసం ఉంది రెండింటికి. ఇప్పుడు మనం ప్రార్థన చేయొచ్చు అని అనడం వేరు, ఇప్పుడు ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు అనడం వేరు. ఇప్పుడు పౌలు ఇక్కడ అందరూ చేరండి కృపాసన్నతగా చెప్పట్లేదు, ఇప్పుడు అందరూ చేరండి అని చెప్తున్నాడు. అయితే ఎలా చేరొచ్చో కూడా చెప్తున్నాడు. ఇప్పుడు జస్ట్ చేరడమే విషయం కాదు, ఇక్కడ ధైర్యంగా చేరొచ్చు అంటున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు చేసినటువంటి కార్యాన్ని బట్టి ఇప్పుడు మనం ధైర్యంగా చేరొచ్చు. ఇప్పుడు అందుకని చూడండి, ప్రార్థన జస్ట్ ఊరినే చేయడం వేరు, ప్రార్థన చేసేటప్పుడు సరైన బైబిల్ ప్రకారంగా దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి ఆ ఆలోచనలు కలిగి దాన్ని బట్టి వైఖరి మార్చుకుని ధైర్యంగా ప్రార్థన చేయడం వేరు. ఇప్పుడు చాలా మంది ప్రార్థన చేయొచ్చు, కానీ అందరూ ధైర్యంగా ప్రార్థన చేయరు. ఇప్పుడు అందుకే పౌలు చెప్తున్నాడు ఇక్కడ, కేవలము నువ్వు ప్రార్థన చేసి చెప్పట్లేదు, నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు. నీ యాటిట్యూడ్ ఎలా ఉండో చెప్తున్నాడు. ఎందుకంటే నువ్వెంత ధైర్యం అనేటువంటిది నీకు వస్తుందో, నువ్వంత విశ్వాసంతో అంత ధైర్యంగా దేవుని ఏదైనా సరే నువ్వు అడుగుతావు, అడగాల్సిన నువ్వు దేవుణ్ణి అడుగుతావు. చాలా మంది ప్రార్థన చేస్తారు, కానీ వాళ్ళు చేసేటువంటి ప్రార్థనలో ధైర్యము కానీ బలము కానీ కనబడదు. వాళ్ళు ఎలా ఉంటారంటే దేవుడు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, ఏదో రకంగా మనం బ్రతిమలాడుకొని ఆయన ఒప్పింపచేసి ఏదో రకంగా గోజాడి దేవుని దగ్గర మనం అవసరాలు తీర్చుకోవాలి అన్నట్లుగా చాలా మంది ప్రార్థన చేస్తారు. కానీ పాత నిబంధనకి నూతన నిబంధనకు ఉన్న గొప్ప మార్పు ఏంటంటే, నూతన నిబంధనలో మనం చేసేటువంటి కార్యాలు ధైర్యంగా మనం చేయొచ్చు. ఆ చేసే ధైర్యంగా చేసేటువంటి ఆ నిశ్చయతని యేసుక్రీస్తు చేసినటువంటి కార్యాన్ని బట్టి మనకు వస్తుంది. ఇప్పుడు అందుకని ఇక్కడ పౌలు మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు కేవలం మీరు కృపాసన వద్దకు చేరండి అని చెప్పట్లేదు, ధైర్యంగా కృపాసన వద్దకు చేరండి. ఇంతకుముందు చూడండి, గత వారం మనం చూసి అబ్రహాము ప్రార్థన చేశాడు సొదొమ గొమొర్రా పట్టణం గురించి. కానీ ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చూడండి, ఆయన అబ్రహాం గురించి మనం చెప్పుకున్నప్పుడు విశ్వాసం గురించి చెప్పుకుంటాం. కానీ అంత విశ్వాసం ఉన్నటువంటి అబ్రహాము కూడా ప్రార్థన చేసేటప్పటికి దేవునితో మాట్లాడే విషయానికి వచ్చేసరికి ఆయనకి ధైర్యం చాలట్లేదు. ప్రభా దుమ్మును ధూళిని అంటున్నాడు కొన్ని సందర్భాల్లో. ఆయన భయం వేస్తుంది. అంటే దేవునితో మాట్లాడితే దేవుడు ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక, ఆ నిశ్చయత లేక ఒకసారి ప్రార్థన చేస్తున్నాడు, విశ్వాసం ఉంది, కానీ ప్రార్థన చేయడానికి ఉండాల్సినంత ధైర్యం అబ్రహాముకి ఆ రోజు రాలేదు. కానీ పాత నిబంధనకి నూతన నిబంధన ఉన్న గొప్ప వ్యత్యాసం ఏంటంటే, ఇప్పుడు నువ్వు ధైర్యంగా నువ్వు ప్రార్థన చేసేటువంటి అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. జస్ట్ నువ్వు ప్రార్థన చేసి దేవుడు ఇస్తాడనేటువంటిది కాదు, ఆయన ఇస్తాడు కాబట్టి నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు. నీ యాటిట్యూడ్లోనే మార్పు వచ్చేస్తుంది ఇప్పుడు. అందుకే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే, అందుకనే ప్రార్థన అంటే ఇప్పుడు మనకు చాలా సింపుల్ అయిపోయింది.
నువ్వు వెళ్ళక ముందే, నువ్వు వెళ్తున్నప్పుడు నీకు దేవుడు ఏ ఎలా రియాక్ట్ అవుతాడో నీకు ముందుగానే పౌలు ఆల్రెడీ ఇక్కడ చెప్పేశాడు. ఇప్పుడు అందుకని చూడండి, ప్రార్థనలో మనకు ధైర్యమే కావాలి. ఇక్కడ దేవుడు ఏం చెప్తాడు, యేసుక్రీస్తు చేసిన కార్యం ఎలా ఉందంటే, ఆయన ఆయన మనతో చేసిన నిబంధనను బట్టి ఆ నిబంధన మనకి ఎటువంటి ధైర్యాన్ని ఇస్తుందంటే, నువ్వు జస్ట్ ప్రార్థన చేసి దేవుడు ఉంటాడని మాత్రమే కాదు, కానీ నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు అన్న ధైర్యాన్ని దేవుడు మనతో చేసే నిబంధన మనకి ఇస్తుంది. ఇప్పుడు చూడండి, కొన్ని సందర్భాల్లో చూడండి అగ్రిమెంట్స్ జరుగుతుంటాయి. కొన్ని స్థలాలు కొనేటప్పుడు కానీ ఏదైనా అగ్రిమెంట్, యాక్చువల్ ఆ అగ్రిమెంట్ ఉన్నప్పుడు అగ్రిమెంట్లు ఏముంటుంది యాక్చువల్ ఏంటంటే, ఒక వ్యక్తి మరో వ్యక్తికి ఏమి ఇస్తానన్నాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా ఇస్తాడు అన్న నిశ్చయత కొరకు ఆ అగ్రిమెంట్ ని రాస్తున్నాం. అంటే అగ్రిమెంట్లు ఏవైతే చేస్తామో అని ఉందో అది ఖచ్చితంగా వ్యక్తి చేస్తానని చెప్తున్నాడు, పొందుకునేటువంటి వ్యక్తి కూడా అవన్నీ నాకు వస్తాయి అన్న నిశ్చయతతో ఉంటున్నాడు. కానీ అగ్రిమెంట్ లో కేవలం జస్ట్ ఆ వ్యక్తి నాకు ఇది ఇస్తా అన్నాడని మాత్రమే కాదు, కానీ అందులో ఇంకొక జరిగేటువంటి విషయం ఏంటంటే ధైర్యం కూడా అందులో ఉంటుంది. అంటే ఆ వ్యక్తి ఇచ్చే వరకు కూడా అగ్రిమెంట్ అనేది చూస్తాడు ఏమనిస్తుందంటే, ఖచ్చితంగా నాకు రావాల్సింది డోకా లేకుండా, అడ్డులు లేకుండా, ఎన్ని అడ్డులు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే నాకు ఖచ్చితంగా ఇందులో మెన్షన్ చేయబడిన నాకు ఖచ్చితంగా వస్తాయి అటువంటి ధైర్యం, అది పొందుకునే వరకు అవసరమైన ధైర్యాన్ని, అంటే టెన్షన్ లేకుండా ఉండేటువంటి స్థితిని ఆ అగ్రిమెంట్ మనకి ఇస్తుంది. అలాగున్నే ఇక్కడ యేసుక్రీస్తు చేసిన కార్యాన్ని బట్టి ఏం జరుగుతుందంటే, మనకి ప్రార్థన చేస్తున్నాం, దేవుడు ఆలకిస్తాడా లేదంటే దేవుడు నిజంగా ఇస్తాడా లేదా అని పొందుకునే వరకు మనం భయం భయంతో మెలగాల్సిన అవసరం లేదు, నిశ్చయత లేకుండా ఉండాల్సిన పని లేదు. అది వచ్చే వరకు కూడా మనకి ఖచ్చితంగా దేవుడు నాకు ఇస్తాడు అనేటువంటి నిశ్చయతని, ధైర్యాన్ని యేసుక్రీస్తు మనకి ఇస్తున్నారు. అందుకనే మరో చోట యోహాను పత్రికలో చూస్తే ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదన్నగా అంటాడు. సరే చూడండి, గమనించండి. అంటే నువ్వు ప్రార్థన చేస్తున్నావా లేదన్న దాని మీద దేవుడు మనసు పెట్టట్లేదు, కానీ నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావో కూడా దేవుడు చూస్తున్నాడు. అంటే చూడండి, మనము దేవునికి బిడ్డలమ్మగా ఉంటుండగా ఆయన తండ్రిగా ఉండి ఏమంటే మీరు ప్రార్థన చేయొచ్చు అని మాత్రం చెప్పట్లేదు. ఆయన ఏం చేస్తాడంటే ధైర్యాన్ని కూడా నింపి ధైర్యాన్ని ఇచ్చి మీరు ఇప్పుడు ధైర్యంగా ప్రార్థన చేయండి చెప్తున్నాడు. ధైర్యం గురించి ఎందుకు దేవుడు మాట్లాడుతున్నాడంటే, నువ్వేదో రకంగా ప్రార్థన చేస్తే చాలు అని దేవుడు సాటిస్ఫై అవ్వట్లేదు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయి అని ధైర్యాన్ని, నిశ్చయితను దేవుడు మనకి ఇస్తున్నాడు. అందుకనే మనం చేసే ప్రార్థనలు బలహీనంగా ఉండకూడదు అంటాను నేను. అందుకని ఎందుకంటే ఆ ధైర్యాన్ని దేవుడు ఇస్తున్నాడు. నువ్వు జస్ట్ ప్రార్థన చేస్తున్నావు లేదో మా దేవుడు చూడట్లేదు. నువ్వు చేసేటప్పుడు ఆయన చేసిన కార్యాన్ని బట్టి నువ్వు ధైర్యంగా చెయ్యాలి అని మన పరలోక తండ్రి ఆశపడుతున్నాడు. నా గురించి నువ్వు భయపడద్దు, నేను ఇస్తాను ఇవ్వనటువంటి నిశ్చయత లేని స్థితిలో నువ్వు ఉండొద్దు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు ధైర్యంగా ప్రార్థన చెయ్యి. ఎందుకు ధైర్యం అంటే అది నన్ను బట్టి నాకు వచ్చినట్టు కాన్ఫిడెన్స్ కాదు, అది నన్ను బట్టి నాకు వచ్చే ధైర్యం కాదు, అది యేసుక్రీస్తుని బట్టి నాకు వచ్చేటువంటి ధైర్యం. కాబట్టి వాడు అంటున్నారు ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా. ఇక్కడ కూడా పౌలు అంటున్నాడు, ధైర్యంగా కృపాసనం వద్దకు మీరు చేరండి. జస్ట్ చేరండి చెప్పలేదు, మీరు ధైర్యంగా చేరండి. వెళ్తున్నప్పుడే మీరు ధైర్యంగా వెళ్ళండి. ఎందుకంటే అక్కడ యేసుక్రీస్తు ఆ కార్యాన్ని చేశారు కాబట్టి ఇప్పుడు మీరు ధైర్యంగా వెళ్ళొచ్చు. అందుకని వెళ్తున్నామా లేదా చేస్తలేదే కాదు, మనం ఒక్కోసారి చేస్తున్నామా లేదా దాని మీద మైండ్ పెడతాం. కానీ దేవుడు నువ్వు చేసేటప్పుడు ధైర్యంగా చేయి అంటున్నాడు.
అంటే ఆ యాటిట్యూడ్, ప్రార్థన చేసేటప్పుడు ఆ వైఖరి కూడా దేవుడు మంచి సరైన వైఖరి ఇచ్చి ధైర్యం నింపే ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు. అంటే ఒకసారి ఆలోచించి, దేవుడు నువ్వు ఇప్పుడు ప్రార్థన చేయి నేను ఆలకిస్తానని చెప్పేసి అక్కడ తాగొచ్చు దేవుడు. కానీ దేవుడు అక్కడ తాకుండా అక్కడ ముందుకేసి నువ్వు ధైర్యంగా చేయంటున్నాడు. అంటే ఒకసారి ఆలోచించి, అంటే మనల్ని ధైర్యపరిచి మనల్ని బలపరచడానికి దేవుడు ఎంతగా ముందుకు వస్తున్నాడు ఒకసారి ఆలోచించండి. నువ్వు ప్రార్థన చేయని జస్ట్ చెప్పేసి దేవుడు వెళ్ళిపోవట్లేదు. ఆయన ఆయన మన గురించి ఎంత అక్కర కలిగి ఉన్నాడంటే, ఎంతగా మన గురించి ఆయన శ్రద్ధ పెడుతున్నాడంటే, నువ్వు జస్ట్ ప్రార్థన చేయలే పర్లేదులే ప్రార్థన చేయని చెప్పట్లేదు, నువ్వు ప్రార్థన చేయి అని చెప్తున్నాడు. అదే సమయంలో నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయని చెప్తున్నాడు. అంటే మనకి మనకి ధైర్యాన్ని ఇవ్వటానికి దేవుడు ఎంత ముందుకు వెళ్తున్నాడు ఆలోచించండి. అంటే ఒక్కోసారి ఏంటంటే మనం భయపడుతున్నప్పుడు కూడా దేవుడు ఏంటంటే ధైర్యాన్ని నింపే ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు. దేవుడు మనకి మంచి ఫీలింగ్స్ కూడా రావడానికి దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు, మనకి ధైర్యాన్ని నింపే ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు. అందుకని ఇక్కడ పౌలు అంటున్నాడు, కృపాసనంలో ధైర్యంగా మీరు చేరండి. నువ్వు చేరక ముందే నీ యాటిట్యూడ్ గురించి దేవుడు చెప్తున్నాడు, పౌలు చెప్తున్నాడు అక్కడ. నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకు ధైర్యం అంటే యేసుక్రీస్తు చేశాడు కాబట్టి ఆయనను బట్టి ఇప్పుడు నువ్వు ధైర్యంగా వెళ్ళొచ్చు. పాత నిబంధనలో ఎవ్వరికీ లేనటువంటి ఆ ఆధిక్యత దేవుడు మనకిస్తున్నాడు. యాజకుడు కూడా పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేవాడు, కానీ ఆ యాజకునికి కూడా ధైర్యం సరిపోయేది కాదు. కానీ న్యూ టెస్ట్మెంట్ మనకు వచ్చిన గొప్ప మార్పు ఏంటంటే, గొప్ప ఆధిక్యత ఏంటంటే, నువ్వు జస్ట్ వెళ్ళేటువంటి అవకాశం మాత్రమే కాదు, ధైర్యంగా వెళ్ళే అవకాశం దేవుడు మనకి ఇస్తున్నాడు. అది పాత నిబంధనకి నూతన నిబంధన ఉన్న గొప్ప వ్యత్యాసం అది. అంటే అర్థం ఏంటంటే అబ్రహాము కంటే గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి స్థితిలో మనం దేవుడు పెట్టాడు. అబ్రహాము ఎంతో విశ్వాసం ఉంది, కానీ ధైర్యం ఆయనకి లేదు. కానీ ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఇప్పుడు యేసుక్రీస్తు చేసిన కార్యాన్ని బట్టి అది మన లైఫ్ని ఎంతగా ప్రభావితం చేస్తుందంటే, నువ్వేదో ప్రార్థన చేసి దేవుడు ఆలకిస్తాడు అన్నది మాత్రమే కాదు, ఇప్పుడు నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు. ఆ ధైర్యాన్ని కూడా దేవుడు నింపే ప్రయత్నం చేస్తాడు. నా ప్రార్థన ఆలకిస్తాను అని మాత్రమే చెప్పట్లేదు. ఏమంటే నువ్వు అది పొందుకునే వరకు కూడా నువ్వు ఎటువంటి కంగారు పడకుండా, భయం లేకుండా నువ్వు నిశ్చింత కలిగి ధైర్యంగా ఉండొచ్చు. ఆ ధైర్యం గురించి పౌలు మాట్లాడుతున్నాడు. అంటే ఆలోచించండి, దేవుడు కొన్ని కార్యాలు చేసి జస్ట్ ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ చేయట్లేదు, ప్రాబ్లమ్ సాల్వ్ చేసేసి దానిని బట్టి మనకు రావాల్సినటువంటి ధైర్యాన్ని కూడా దేవుడు నింపే ప్రయత్నం చేస్తాడు. అంటే ఆలోచించండి, దేవుడు మనల్ని బలపరచడానికి, మన జీవితంలో కార్యం చేయడానికి, మనకి సపోర్ట్ చేయడానికి, సహాయం చేయడానికి దేవుడు ఎంత ముందుకు వెళ్తున్నాడో ఒకసారి ఆలోచించండి. అందుకని ఎప్పుడు కూడా దేవుడు మన ప్రార్థన ఆలకించట్లేదేమో అన్న సందేహం ఎప్పుడు మనకు రానే రాకూడదు. ఎందుకంటే నువ్వు ప్రార్థన ఆలకిస్తా నిశ్చయతే కాదు, నువ్వు ధైర్యంగా చేయని కూడా ధైర్యాన్ని నింపే ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు. అందుకే అంటున్నాను, మనం ఖచ్చితంగా మనం ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు. అందుకని చూడండి, ఇప్పుడు మనం ఏంటంటే మన బ్రతిమలాడటం మీద ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేయం. మనం మనకున్న ప్రాబ్లమ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయం. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు చేసినటువంటి కార్యం మీద మనం మనసు పెడతాం. ఆయన చేసిన కార్యం మీద మనసు పెట్టినప్పుడు ఆయన కార్యం ఎంత గొప్పదంటే అది చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మన ధైర్యము వచ్చేస్తుంది. పౌలు అదే చెప్తున్నాడు, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆత్మ సంబంధంగా ఏం జరుగుతుంది తెలుసా? అసలు ప్రార్థన చేస్తున్నారంటే మీరు దేవుని సింహాసనం దగ్గరికి వెళ్తున్నారు మీరు అంటున్నాడు పౌలు. ఆ సింహాసనం మీద కూర్చున్నటువంటి యేసుక్రీస్తు లేదా దేవుడు అధికారాన్ని చలాయించడానికి సింహాసనం మీద కూర్చోలేదు, కృపను చూపించడానికి సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. అంటే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు జస్ట్ కేవలం కృపను మాత్రమే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆయన కేవలం కృప చూపించడానికి అక్కడ కూర్చొని ఉన్నాడు. అందుకనే పౌలు అంటున్నాడు, మీరు ధైర్యంగా వెళ్ళండి. లోపలికి వెళ్ళక ముందే, లోపల వెళ్ళినప్పుడు దేవుడు నాకేం చూపిస్తాడో పౌలు చెప్పేశాడు ముందే. ఆయన కృపాసనం మీద కూర్చున్నాడు, ఎందుకంటే కృపని చూపించడానికి. అందుకని చూడండి, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నా సరే మనము మనకున్న విశ్వాసం మీద, మనం చేస్తున్న కార్యాల మీద, మనకున్నటువంటి జీవితం మీద, దాని మీద బేస్ అయ్యి మనం ధైర్యం రాదు. అది స్వనీతి. మనం ఎంత కరెక్ట్గా జీవించినా సరే దేవుని దగ్గరకు వచ్చిన మాత్రం ఏమంటున్నామంటే, ప్రభు అదేదో మాకు మేము కరెక్ట్గా జీవిస్తున్నాం కాబట్టి మమ్మల్ని బట్టి మాకు వచ్చే ధైర్యం కాదు, అది నిన్ను బట్టి మాకు వచ్చేటువంటి ధైర్యం. ఆ ధైర్యం గురించి మాట్లాడుతున్నాడు. అందుకని చూడండి, ఈ ప్రార్థనలో మన గొప్పతనం ఉంటుంది ఇందులో. ఇప్పుడు చాలా మంది ప్రార్థన చేస్తున్నారు, నేను ఇన్ని రోజులు కష్టపడి ఉపవాసం ఉండి మోకాళ్ళ నుండి ప్రార్థన చేసి నిలవ ఉండి చేశాను చాలా మంది చెప్తారు. అదంతా ఏంటంటే మన గురించి మనం గొప్ప చెప్పుకోవడం. చాలా మంది ప్రార్థన గురించి చెప్పినప్పుడు మోకాళ్ళ అనుభవం అంటారు. కానీ చూడండి, అది అది యాక్చువల్గా అది కరెక్ట్ కానే కాదు. బైబిల్ అసలు ఆ ఆ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ బైబిల్ లేదు. మనం మనం చేస్తాం, ఇంట్రెస్ట్ బట్టి, మనకు వచ్చిన ఆసక్తిని బట్టి, మనకున్న ప్రాబ్లమ్స్ బట్టి ఎక్కువసేపు చేయొచ్చు. కానీ దాన్ని అది మాత్రము ఏ మాత్రము కూడా దేవుడిని ప్రార్థన ఆలకించడానికి అదేం క్రెడిట్ గా ఉండనే ఉండదు. దాన్ని చూసి దేవుడు మార్కులేండి ప్రార్థనకి. అందుకని మనము మనం ఎంత కరెక్ట్గా జీవించినా సరే, మనం ఎంత బాగా దేవునికి అనుకూలంగా జీవించినా సరే, తీరా దేవుని దగ్గరకు వస్తే ఏమన్నా అంటే, ప్రభువా నేను ఎంత బాగా జీవించినా సరే నా ప్రార్థన జవాబు రావడం మాత్రం కేవలము నీ కృపను బట్టి మాత్రమే. అందుకని కృపాసం ధైర్యంగా చేరుతున్నాం. అందుకని పౌలు అంత విశ్వాసంగా సాగాడు, అంత బలంగా సాగాడు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు, ఎంతో పరిచర్య చేశాడు, సేవ చేశాడు. కానీ చివరికి వచ్చేసరికి ఆయన సేవంతటి గురించి ఒక ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తా పౌలుని అడిగితే ఆయన అంటున్నాడు, నేనేమై ఉన్నా అంతా కూడా దేవుని యొక్క కృపను బట్టి, దేవుని దయ వల్ల మాత్రమే. సింపుల్. కృపను అర్థం చేసుకున్నప్పుడు నేను ఎంత బాగా జీవించినంత బాగా బతికినా దాని గురించి మాట్లాడనే మాట్లాడు. ఎందుకంటే కృప ముందు ఇవన్నీ కూడా చాలా అల్పమైనటువంటివి. అందుకని చూడు, మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఒకటే, ప్రభా నీ దయను బట్టి నీ కృపను బట్టి మాత్రం నా ప్రార్థన ప్రతిఫలాన్ని ఇస్తున్నాను. నిజంగా కనుక మన ప్రార్థన ప్రతిఫలం రాదనుకుంటే మనం ప్రార్థన గుడికి పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మనం కూడుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆలకిస్తాడో లేదో తెలియదండి అనేటువంటి అయోమయ పరిస్థితుల్లో కన్ఫ్యూజన్గా అనుకుంటే అసలు ప్రార్థన గుడికి పెట్టుకోవాల్సిన అవసరమే లేదు.
కానీ ఎందుకని ప్రార్థన కూడా పెట్టుకుంటాం, ఎందుకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తామంటే మనం ప్రార్థన చేసిన ప్రతిసారి దేవుడు ఆలకిస్తాడంటే ఒక నిశ్చయత మనకు ఉంటుంది కాబట్టి మనం ప్రార్థన చేస్తాం. ప్రతిఫలం వెంటనే చూడకపోవచ్చు, కానీ ప్రార్థనకి జవాబు వస్తుందంటే నిశ్చయత ఆల్రెడీ మనం కలిగి ఉన్నాం. జవాబు రాలేదు కానీ నాకు నిశ్చయత ఉంది, అగ్రిమెంట్ ఉంది. అగ్రిమెంట్ ఏం చెప్తుందంటే ఎప్పటికైనా సరే నీ ప్రార్థన ప్రతిఫలము వస్తుంది, నీ ప్రార్థన ఆలకించాడు కాబట్టి నెక్స్ట్ నువ్వు ప్రార్థన చేయవలసి వచ్చినా సరే నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయి. నేను వరకు నువ్వు ప్రార్థన చేసావు, ఒక కార్యం కొరకు చాలా సంవత్సరాలు వెయిట్ చేసావు, ప్రతిఫలం రాలేదు, రాలేదని చెప్పేసి ఈరోజు ధైర్యం విడిచిపెట్టద్దు. ఈ రోజు ఇంకో ధైర్యంగా ప్రార్థన చేయి. ఎందుకంటే ఆయనే మనకు గ్యారంటీ, యేసుక్రీస్తు మనకు గ్యారంటీ, ఆయన నిబంధన చేశాడు కాబట్టి ఆ నిబంధనను బట్టే మనం ప్రతిసారి ధైర్యం తెచ్చుకొని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అందుకనే ప్రార్థన చేస్తున్నప్పుడు మన మనసులో ఎక్కడో ఒక మూల ఏం మెదలాలంటే, మనం ఎంత కష్టపడి ప్రార్థన చేసినా, ఎంత విశ్వాసంగా ప్రార్థన చేసినా సరే అదంతా కూడా దేవుని యొక్క దయ. ఆయన దయను బట్టే లోపలికి వెళ్ళే అవకాశం దొరికింది, అనగా ప్రార్థన చేసే అవకాశం దొరికింది. ఆ దయను బట్టి, కృపను బట్టే ధైర్యంగా ప్రార్థన చేసే అవకాశం దొరికింది. చూసారా? అందుకని మనం ధైర్యంగా మనం ప్రార్థన చేయగలుగుతున్నాం అంటే కారణం అదే, యేసుక్రీస్తు చేసినటువంటి కార్యాన్ని బట్టి. అందుకని గమనించి యేసుక్రీస్తు కేవలం ప్రార్థన చేయమని చెప్పట్లేదు, మీరు ధైర్యంగా ప్రార్థన చేయడానికి ధైర్యాన్ని కూడా నింపుతున్నారంటే ఆయన వైపు నుండి ఆయన ఎంత ఖచ్చితంగా మనకి సహాయం చేసే ఉద్దేశం దేవుడు ఉన్నాడో ఆలోచించండి. ఆయన కనుక మనకు సహాయం చేసే ఉద్దేశం లేకపోతే దేవుడు ప్రార్థన చేయమని చెప్పేవాడే కాదు, ఒక చేయమని చెప్తే ధైర్యంగా చేయమని చెప్పేవాడే కాదు. కానీ అబ్రా మన పితరుడైన అబ్రహాము కూడా చెప్పినటువంటి మాటని దేవుడు ఈరోజు మనకు చెప్తున్నాడు. అబ్రహాము కూడా దేవుడు ధైర్యంగా ఉండన్న మాట దేవుడు అబ్రహాము చెప్పలేదు. కానీ ఈ రోజున నూతన నిబంధనలు ఉన్నటువంటి మనకి యేసుక్రీస్తుని బట్టి దేవుడు మనల్ని ఎంత ఆశీర్వదించి ఎంత ఉన్నతమైన స్థితిని మనకి గౌరవాన్ని వాల్యూని దేవుడు ఇచ్చాడంటే, నువ్వు ప్రార్థించిన మాత్రం చెప్పలేదు, నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయి. దేవుడు ఒక మనిషికి అంత గౌరవాన్ని ఇస్తున్నాడు, దేవుడు మనకు అంత వాల్యూని ఇస్తున్నాడు. అందుకనే ఎప్పుడూ కూడా మనం పరమ మన దేవుని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనం చీపుగా చూస్తున్న ఎప్పుడు అనుకోకూడదు. దేవుడు మనకు అంత వాల్యూని ఇస్తున్నాడు, దేవుడు మనకు అంత గౌరవాన్ని ఇస్తున్నాడు. అందుకని ఎప్పుడూ కూడా ఆ ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. యేసుక్రీస్తుని బట్టి మనకు ఆ ధైర్యం ఉంది. అందుకనే మనం ప్రతిసారి ప్రార్థన చేస్తాం. మనం ఎప్పుడూ చాలా ప్రార్థన చేస్తాం, చాలా దేవుని అడిగాం, చాలా ఆశించాం, కానీ ఆశించి చాలా జరగలేదు. అయినా సరే ఇంకను మరలా ఇప్పుడు యేసుక్రీస్తుని బట్టి మరలా ధైర్యంగా మనం ప్రార్థన చేస్తాం. ఎందుకంటే నా అనుభవాన్ని బేస్ చేసుకుని ప్రార్థన చేయట్లేదు. మనం చాలా అడిగాం, ఇప్పుడు కొంచెం ఒకటి రాలేదండి అని అనుభవాన్ని బేస్ చేసుకుని వాక్యాన్ని మార్చం. అనుభవం మనకి అది నిజమైనప్పటికీ చాలా మనకి జరగనప్పుడు కూడా తీరా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మన అనుభవాన్ని ఎక్స్పీరియన్స్ పక్కన పెట్టేసి బైబిల్ ఉంది కాబట్టి అని చెప్పేసి రూఢిగా బైబిల్ మాటనే నమ్ముతాం. నమ్మి మరలా మన ప్రార్థన చేస్తాం. ఎప్పుడైనా సరే విశ్వాసం అంత జ్ఞానంగా బ్రతకాలి. మనం చాలా అడుగుంటాం, చాలా ఆశపడి ఉంటాం, అవేమి జరగకుండకపోవచ్చు, కానీ ఆయనను బట్టి మరలా మనం ధైర్యంగా ప్రార్థన చేస్తాం. ఎందుకంటే ఎంతమంది చాలా మీరు చేశారు, చాలాసేపు వెయిట్ చేశారు, ఏది జరగలేదు కదండి ఇప్పుడు వచ్చి అంటే అది జరగకపోవచ్చు, అది నా ఎక్స్పీరియన్స్. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఖచ్చితంగా అడిగితే, నువ్వు ధైర్యంగా అడిగితే ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. ఈ వాక్యాన్ని బేస్ చేసుకుని మరొక మరొకసారి ఆయన బట్టి, యేసుక్రీస్తుని బట్టి ధైర్యం తెచ్చుకొని మనం ధైర్యంగా ప్రార్థన చేస్తాం. అందుకే గమనించండి, దేవుడు మనకి ప్రార్థించడానికి ఎంత ఎంకరేజ్ చేస్తున్నా ఒకసారి ఆలోచించండి. జస్ట్ ప్రార్థన చేయమని చెప్పట్లేదు, ధైర్యంగా ప్రార్థన చేయని, ప్రార్థన చేయడానికి అవసరమైనటువంటివన్నింటినీ కూడా దేవుడు అన్ని రకాలుగా కూడా మనకు సపోర్ట్ చేసి ప్రార్థన చేయమని దేవుడు మనకి చెప్తున్నాడు. అందుకని ఎప్పుడు కూడా చూడండి, ప్రార్థనలో డిస్కరేజ్మెంట్ పొందకండి, నిరుత్సాహం తెచ్చుకోకండి, విసుక్కోకండి. విసుగక నిత్యం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆయన మనకు ధైర్యాన్ని ఇచ్చాడు. గ్యారంటీ ఏంటంటే దేవుడు ఇస్తాడని అంటే యేసుక్రీస్తే గ్యారంటీ. ఇంకా ఆయనకి ఆయనకంటే గొప్ప వాళ్ళు ఎవరు కూడా ప్రపంచంలో లేరు. ఆయన ఉన్నాడు కాబట్టి ధైర్యంగా మనం ప్రార్థన చేస్తాం. అందుకే గమనించండి, జస్ట్ ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ధైర్యంగా ప్రార్థన చేయండి అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకనంటే యేసుక్రీస్తుని బట్టి. ఎందుకు ధైర్యం అంటే లోపల నుండి నేను చేయను అన్న మాట రానే రాదు, నేను ఖచ్చితంగా చేస్తానన్న మాటే వస్తుంది. అందుకని ఆయన నోరు తెస్తే సరే నేను చేస్తానులే అనక ముందే మీరు ధైర్యంగా వెళ్ళిపోండి. ఎందుకంటే లోపల దేవుడు ఖచ్చితంగా చేస్తానే చెప్తారు కాబట్టి వెళ్ళ వెళ్ళడమే ధైర్యంగా మీరు కృపాసనంతో చేరండి. దేవుని దగ్గరికి ప్రార్థనలో ఇక్కడ మనం మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నాం, కానీ ఆత్మ సంబంధంగా వచ్చేసరికి మాత్రము యాక్చువల్ గా ప్రార్థన చేసేటువంటి వ్యక్తి, ప్రార్థనలు ఏకీవించేటువంటి వ్యక్తి అచ్చంగా దేవుని సింహాసనం ఎదుటికే మనం వెళ్తున్నాం. సో ఆలోచించండి, ఇది అలా ఊహించుకోమని పౌలు చెప్పట్లేదు. నువ్వు కృపాసనం ధైర్యంగా చేరని అంటున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నట్టు కృపాసనం దగ్గర చేరు లాంటిది అంటలేదు పౌలు. అక్కడ కృపాసనం దగ్గర చేరని అంటున్నాడు. యాక్చువల్ నువ్వు ఏదో పరలోకంలో ఉండగానే పౌలు ఊహించుకొని నువ్వు ప్రార్థన చేయడం అంటే నువ్వు కృపాసనంతో చేరడం చెప్తున్నాడు. అంటే ఆలోచించండి, అంటే మనం ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం అంటే ఆత్మ సంబంధంగా మన పరలోకంలో దేవుని దగ్గరికి వెళ్తున్నాం. అంత సన్నిహితంగా మనం దేవుని దగ్గర ఉండి దేవుని ఎదుట ఉండి మనం ప్రార్థన చేస్తున్నాం. ఇది ఆలోచిస్తే ఒకసారి మనకు ఆశ్చర్యమే కలుగుతుంది. ఎందుకంటే ప్రార్థనలో దేవుడు మన భౌతిక సంబంధం ఏంటంటే ప్రపంచం నుండి పరలోకానికి మనం ట్రాన్స్ఫర్ చేసి అంత సన్నిహితంగా దేవునికి అంత దగ్గరగా ఉండి మనం ప్రార్థన చేస్తాం. అంటే ఒకటి భూమి మీద ప్రార్థన చేస్తుంటే ఆత్మ సంబంధంగా వెనకాల జరిగినటువంటి కార్యం అది. నువ్వు నువ్వు ప్రార్థన చేసిన ప్రతిసారి నీ ఆత్మ అడగలుగుతుంటే కృపాసనం వద్దకు చేరుతుంది. అది పౌలు చెప్తున్నాడు. అందుకనే ధైర్యంగా వెళ్ళండి, ఎందుకంటే అక్కడ యేసుక్రీస్తు ఆల్రెడీ ఉన్నాడు, ఆయన బట్టి మనకి ధైర్యం. అందుకనే గమనించండి, ప్రార్థన నిరుత్సాహం తెచ్చుకోవద్దు. ఎందుకంటే ప్రార్థన చేయమని చెప్పట్లేదు, ధైర్యంగా చేయమని యేసుక్రీస్తు చెప్తున్నాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం.